ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఉత్పత్తి ప్రకరణము ఎనభై ఐదవ సర్గము. శ్రీనిధి సుసంగ చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, ఈ జగత్తు మనోమాత్రమే అని తెలుపుట కొరకై బ్రహ్మదేవుడు పూర్వము నాకు చెప్పిన ఐందవోపాఖ్యానమును నీ సంశయ నివార నివార నివారణార్థమిప్పుడు వచించుచున్నాను, వినుము.
ఓం ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఈ వివిధ సృష్టులన్నీ ఎటుల కలుగుచున్నవని పూర్వము నేను భగవంతుడగు బ్రహ్మదేవుని అడిగి తిని.
ఆ నా ప్రశ్నను విని సర్వలోకేశుడును భగవానుడును నగు బ్రహ్మదేవుడు ఐందవోపాఖ్యానమును నాకెరింగించుచు ఇట్లుత్తమ వచనముల బల్కెను.
శ్రీ బ్రహ్మోవాచ. జలాశయమందు జలము విచిత్రములగు ఆవర్తములతో కూడియుండునట్లు మనస్సే ఈ జగద్రూపమున స్ఫురించుచున్నది.
పూర్వమొకానొక కల్పాదియందు సృష్టి నిర్మాణమును చేయ నాకిచ్చ పొడమెను. ఆ నా వృత్తాంతమంతయు చెప్పుచున్నాను, వినుము.
అద్వితీయుడనగు నేనొక కల్పాంతమందు జగత్ సంహారమునర్చి ఏకాగ్ర మనస్కుడను స్వస్థచిత్తుడను అయ్యి ఆ రాత్రి అంతయు ప్రశాంతముగా గడపితిని.
నిశాంతమున మేల్కొని యథాప్రకారము సంధ్యోపాసనమునర్చి ప్రజల సృష్టింపనించి నా విశాల నేత్రముచే ఆకాశమును పరికించి తిని.
అట్లాకాశమును గాంచ అచట అంధకారము కాని ప్రకాశము గాని లేకుండెను. అంతము లేని అచ్చోటంతయు శూన్యమై ఉండెను.
సృష్టి గావింప నిశ్చయించి అందులకై ఏకాగ్ర చిత్తముతో అంతటా బాగుగా అవలోకింపసాగి తిని.
అప్పుడు ఆ విశాల ఆకాశమున విష్ణువాదులచే పాలితములను సువ్యవస్థితములను ప్రతిబంధరహితములను అగు వేరు వేరు సృష్టులు అనేకముల చూచితిని.
అచట పద్మకోశములందున్న వారును రాజహంసారూఢులను నా ప్రతిబింబం వలెనున్న వారును నగు దశ బ్రహ్మలుండిరి.
అండజాతి చతుర్విధ ప్రాణులతో కూడియున్న భిన్న భిన్న సృష్టులచ్చట కలవు. మరియు జలమును వర్షించు శుద్ధ మేఘములను, సముద్రము వలె శబ్దమునర్చుచు ప్రవహించుచున్న పెద్ద నదులను కలవు. ఆకాశమందు వాయువు వీచుచుండెను. స్వర్గమందు దేవతలను భూలోకమున మనుజులను విలాసముగా నుండిరి. పాతాళమందు దానవులను సర్పములను కలవు. కాలచక్రమును అనుసరించుచు తమ తమ స్వభావానుసారము వర్తించుచున్న శీతాతప వర్షాదులతోడను వసంతాది ఋతువులతోడను పృథివీతలము శోభాయమానముగా నుండెను. శుభాశుభములకు ఆచారముల విభజించి తెలుపునట్టివియు స్వర్గ నరకాది ఫలముల కలుగజేయునవియు నగు స్మృతులు అచ్చట సర్వవర్ణముల వారి చేతను అనుగమింపబడుచుండెను. భూతకోట్లన్నీయు కాలానుసారము తమ తమ అభీష్ట సిద్ధి కొరకు ప్రయత్నించుచుండెను. సప్తలోకములు, సప్త ద్వీపములు, సప్త సముద్రములు, పర్వతములు అధికముగా శోభించుచుండెను. ఒకచోట అంధకారము వ్యాపించి ఉండెను, మరొక చోట ప్రకాశముండెను. వనకుంజములందు అంధకార ప్రకాశములు రెండును మిళితములై ఉండెను. ఆకాశమను నీలకమలమున తుమ్మెదల వలె నొప్పు నక్షత్రములు కలిగి జగత్తను సరోవరము విరాజిల్లుచుండెను. మేరు పర్వత కుంజములందు మంచు దట్టముగా వ్యాపించి ఉండెను. లోకాలోక పర్వతములే మలనూలుగా గలదియు, సముద్రములను ఆభరణముల ధ్వనితో కూడినదియు, అంధకారమును నశింపచేయు ఇంద్రనీలమణి వంటి కాంతి కలిగిన రత్నములను తనయందు గలదియు, సస్యములను అమృతమును బడసియున్నదియు, ప్రాణుల శబ్దములను వాగ్విలాసముతో నొప్పుచున్నదియు నగు పృథివియను అంగన అంతఃపురమునందువలే ఆ బ్రహ్మాండమున శోభించుచుండెను. ప్రకాశ అంధకారములను శ్వేతనీల కమలముచే నిర్మింపబడిన మాలలు కలిగి విద్యుత్కాంతులతోనూ నక్షత్రములతోనూ అలంకరింపబడినదై ఆకాశము చాలా మనోహరముగా కనపట్టుచుండెను.
ప్రాణులను బీజములు కలిగి సూర్యకాంతి అని ఎరుపు రంగు కలదై బ్రహ్మాండమంతయునట దాడిమ ఫలము వలె నొప్పుచుండెను. త్రివిధ మార్గములు కలిగి ఊర్ధ్వ అధో దిశల ప్రవహించు గంగానది జగత్తునకు జందెముగానున్నదై చంద్రుని వలె ప్రకాశించుచుండెను. మేఘములను ఆకులతో కూడిన మెరపులను పుష్పములు దిక్కులను తీగలందు ఉత్పన్నమగుచు నశించుచుండెను. గంధర్వ నగరోద్యానమందలి లతల వలె సముద్ర భూమ్యాకాశములన్నీయు మిక్కుటముగా శోభనొనగూర్చుచుండెను. ఉదుంబర ఫలమందు క్రిమి సమూహము వలె బ్రహ్మాండమందలి తదితర లోకములందు దేవతలు, అసురులు, మనుష్యులు, సర్పములు ఉండెను. ఈ లోకములందంతటను యుగ కల్ప క్షణ నిమేషాది రూపముననున్న కాలము సమస్త పదార్థముల యొక్కయు నాశనమునకై ప్రతీక్షించుచుండెను.
శుద్ధ చిత్తముచే ఇట్లు కాంచి ఆశ్చర్యచకితుడనై ఇది ఏమి, ఎట్లుత్పన్నమాయెను? చర్మచక్షువునకు అగోచరమగు ఈ మాయాజాలమంతయును మనోనేత్రమునకేల ప్రత్యక్షమగుచున్నదని నేనప్పుడు ఆలోచించి తిని.
ఇట్లు చాలాసేపు మనోనేత్రము చే చూచి పిదప ఆకాశముననున్న ఒక సూర్యుని పిలిచి ఇట్లంటిని: ఓ దేవా, ప్రకాశవంతుడవగు ఓ సూర్యభగవానుడా, రమ్ము, నీకు శుభాగమనము అగుగాక. నీవెవరవు? ఈ జగత్తెట్లుత్పన్నమైనది? ఓ దేవా, దీనిని నీవెరింగినచో వెంటనే తెలియజేయము.
సూర్య భగవాను నేనిట్లడుగా అంతనాతడు నన్ను బాగుగా పరికించి నమస్కరించిన వాడై ఇట్లు ఉత్తమ వాక్యముల పలికెను.
శ్రీ భానురువాచ: ఓ పరమేశ్వర, నీవీ దృశ్య ప్రపంచమునకెల్లా సదా కారణరూపుడవై ఉండియు దీని నెరుంగయుంటివా? ఏల నన్ను అడుగుచుంటివి?
సర్వవ్యాపి మహాత్మా, నా వలననే అద్దానిని విన కోర్కె కలిగి ఉన్నచో అచింతితమయ్యొప్పు నా ఉత్పత్తిని గూర్చి నీకు తెలిపెదనాలకింపుము.
ఓ పరమాత్మ, నిరంతరము జగన్నిర్మాణమునర్చుచున్న ఏ మాయాశక్తి తత్వజ్ఞాన అభావముచే సత్యముగను ప్రబోధానంతరం అసత్యముగానున్నదై సదసద్రూపమయ్యుండి దేశకాలాదులచే పరిచ్ఛిన్నమై విజృంభించుచున్నదో అదంతయు మనోవిలాస మాత్రమే అని నీవు గ్రహింపుము. ఓం. ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు ఉత్పత్తి ప్రకరణమున ఐందవోపాఖ్యానోపక్రమమందు బ్రహ్మాదిత్య సమాగమమును పంచాశీతితమ సర్గము. ఓం.
వివరణలు కావాల్సిన వాళ్ళు చేతులెత్తండి. శ్రీధర్.
జై శ్రీరామ్ గురువు గారు. గురుగారు, ఈరోజు జరిగిన సర్గలో ఆరు ఏడు శ్లోకాలు గురువు గారు, ఏడు వందల తొంభై తొమ్మిదో పేజీ చదవమంటారండి? ఆరో శ్లోకం గురువు గారు. అద్వితీయుడునగు నేనొక కల్పాంతమందు జగత్ సంహారమనర్చి ఏకాగ్ర మనస్కుడును స్వస్థ చిత్తుడును అయి ఆ రాత్రి అంతయు ప్రశాంతముగా గడిపితిమి. ఏడో శ్లోకం. నిశాంతమున మేల్కొని యథాప్రకారము సంధ్యోపాసన మనర్చి ప్రజల సృష్టింపనించి నా విశాల నేత్రంచే ఆకాశమును పరికించి తిని అన్నారు గురువుగారు. కల్పాంతము అంటే అన్ని ప్రాణులు సృష్టి అంతా నశిస్తుంది అని నేను అనుకుంటున్నాను గురువుగారు. మరి అటువంటప్పుడు ఈ ఐందవులు ఎలా ఉండగలిగారు గురువుగారు? అంటే బ్రహ్మ మనోమాత్రుడే కదా, ఆయన మనస్సు ద్వారా సృష్టించిన ఈ సృష్టి అంతా అంతమైన తర్వాత వాళ్ళు మాత్రం ఎలా ఉండగలిగారు గురువుగారు? అది డౌట్ అండి.
ఇంకా ఐందవులన్నీ దాన్ని ఇంకా చదవాలి కదా మీరు.
అంటే దీంట్లోనే వాళ్ళని ఆయన పది బ్రహ్మాండాలు కనపడ్డాయి అంటున్నారు కదా, ఆ సృష్టి ఎలా ఉండగలిగింది గురువు?
కనిపించినాయి. ప్రస్తుతం కనపడేదాన్ని మనం మాట్లాడుకుందాం, ప్రస్తుతం చదివిన దాన్ని.
గురువుగారు?
హైందవ ఉపాఖ్యానం ఇప్పుడు మొదలవుతున్నది.
అవును గురుగారు.
సో బ్రహ్మదేవుడికి బ్రహ్మాండాలు తాను సృష్టించినవి కాకుండా వేరేవి కనపడడం అనేది ఇక్కడ కనిపించింది.
అవును గురుగారు.
ఇక్కడి నుంచి మిగతా దేంట్లోకి కథలోకి వెళ్ళినప్పుడు కదా మిగతా చెప్పేది, అడిగేది హైందవులు అనే మాట అడిగేది నువ్వు. హైందవ ఉపాఖ్యానం అనే మాట ప్రస్తావన మాత్రమే ఇక్కడ ఉన్నది.
అవును గురుగారు. కాకుండా బ్రహ్మాండాలు పది కనపడ్డాయి అన్నారు కదా, అది డౌట్ గురువు.
అదే చెప్పారు, కనపడ్డాయని చెప్పి చెప్పారు. ముందు నీకు చెప్పేది ఏంటంటే ఏ ఈ సర్గ వరకు ఏమి ఉన్నాయో వాటి డౌట్స్ అడగాలి. కథ ముందుకు వెళ్ళి చదివి అడిగితే క్రొత్తగా వినే వాళ్ళకి ఎలా ఉంటుంది?
అలాగే గురు.
అర్థమవుతుందా?
ఇకపోతే కల్పాంతం అంటే ఏంటి?
సృష్టి అంతమైపోవడం.
బ్రహ్మదేవుని యొక్క ఒక పగటి చివరి కాలాన్ని కల్పాంతం అంటారు. బ్రహ్మదేవుని యొక్క ఒక పగటి కాలాన్ని కల్పము అంటాం.
గురుగారు.
ఆ పగటి కాలంలో సృష్టి అంతా చేస్తారు. పగటి చివరిలో సృష్టిని ముగించి ఆయన విశ్రాంతిలో ఉంటారు. ఆ కల్ప రేయి అంటాం దాన్ని. బ్రహ్మ బ్రహ్మ నిశి అంటాం. బ్రహ్మదేవుని యొక్క రాత్రి అనమాట అది.
రాత్రి.
ఆ రాత్రి అందరి జీవుల్లాగానే ఆయన కూడా విశ్రాంతి తీసుకొని, అంటే సృష్టి వైపుకి చూడకుండా ఆయన తనలో తాను ప్రవేశించి అలా ఉంటారు అంతే. అంత సమయం గడిచిన తర్వాత రాత్రి సమయం పగటి వల్లనే ఆయన మేలుకొని తిరిగి సృష్టిని దర్శిస్తారు. ఆ ప్రయత్నంలో ఉండగా ఆయనకి అప్పటికే సృష్టిలో ఆయన మనో ఆకాశంలో గోచరించినాయి. ఓ పది బ్రహ్మాండాలు కనపడ్డాయి, ఓ పది మంది సూర్యులు కనపడ్డారు. ఒక్కొక్క బ్రహ్మాండానికి ఒక్కొక్క సూర్యుడు చొప్పున. ఒక సూర్యుడిని దగ్గరికి పిలిచాడు ఇప్పుడు ఆయన. పిలిచి, ఎవరవయ్యా నువ్వు, ఏంటి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి పరిస్థితి చెప్పమని అడిగాడు. అంతవరకే ఇక్కడ విన్నాం మనం.
అవును గురుగారు.
సో అది నీ ప్రశ్న అంతవరకు రావాలి. కల్పకాలం అంటే ఒక బ్రహ్మదేవుని యొక్క ఒక పగటి కాలం. అలా ఆయనకు ఆయన ఒక మూడు వందల అరవై కల్పాలు అయితే ఒక ఏడాది పూర్తవుతుంది ఆయనకి. ఒక ఏడు ఒక సంవత్సరం పూర్తవుతుంది.
సంవత్సరం.
అటు అటువంటి వంద సంవత్సరాలు అయితే బ్రహ్మదేవుని యొక్క ఆయువుగా చెప్పబడింది. ఈ పగళ్ళన్నిట అంతటా ఆయన సృష్టిల్ని కావించటం, రాత్రుళ్ళు విశ్రాంతి తీసుకోవటం అనేది ఆయన జీవితకాలంలో ఆయనకు జరిగేది. ఆయన విశ్రాంతి తీసుకునే కాలంలో జీవులందరూ కూడాను సంపూర్ణంగా కూడా మరుగైపోతారు. కానీ ఇక్కడ మరుగవకుండా కొన్ని బ్రహ్మాండాలు సృష్టించబడి ఆయన మనసులో కనపడుతూ ఉన్నాయి. ఈ బ్రహ్మాండాలన్నీ ఆయన మనసులోనే ఉన్నాయి. అర్థమైంది కదా?
అర్థమైంది గురు.
ఇది తత్వం విషయం. దీన్ని బట్టి ఇక ఆలోచించుకుంటూ బొండి ముందుకి. క్లియర్?
క్లియర్.
నెక్స్ట్
ప్రస్తుతానికి అంతే గురువు గారు. జై శ్రీరామ్.
ఇంకెవరున్నారు నాన్న అడిగేవారు? ఈ బ్రహ్మాండాలు ఐందవుల బ్రహ్మాండాలని ఇంకా మనకు తెలియదు. ఉపాఖ్యానం పేరును బట్టి మనం చెప్తున్నాం, ఇంతకుముందు వినున్నాం కాబట్టి.
గురుగారు ఇంకొక చిన్న డౌట్ అండి. ఎనిమిదో శ్లోకము, అట్లా ఆకాశమును కాంచ అచట అంధకారము గాని ప్రకాశము కానీ లేకుండెను, అంతయు లేని అచ్చోటంత అంతయును శూన్యమై ఉండి, అంతము లేని అచ్చోట అంతయును శూన్యమై ఉండెను అన్నారు. ప్రకాశం కానీ అంధకారం కానీ లేకుండా అంటే అర్థం కాలేదు గురుగారు.
అంధకార ప్రకాశాలు రెండు వేరు కావు, వెలుగు నీడ వేరు కావు.
అంటే మనం కానీ మనం చూసేటప్పుడు మన దృష్టికి ఐదర్ లైట్ కానీ లేదంటే ఆ డార్క్నెస్ కానీ కనపడుతుంది కదా, ఏదో ఒకటి
జై శ్రీరామ్.
ఏదో ఒకటి కనపడాలి కదా, అవి రెండు లేకుండా అంటే ఇంక మనకి దృష్టికి ఏం కనపడుతుంది అనేది నా డౌట్ గురు.
కనిపిస్తుంది. రెండు లేకపోవటం అనేది ఎప్పుడు ఉండదు. అట్లా కాదు, ఎక్కడ వెలుగుందంటున్నామో అక్కడ నీకు దృశ్యం కనపడాలి కదా.
అవును గురుగారు.
ఆ వెలుగులో దృశ్యం కనపడుతున్నది అంటే నీడ కూడా ఉంది అని అర్థం. ఎక్కడ నీడ ఉందో అది చీకటి కనుకైతే అక్కడేం తెలియకూడదు కదా.
అవును గురుగారు.
కానీ తెలుస్తూ ఉంది అంటే అది ప్రకాశము అని అర్థం. కాబట్టి ప్రకాశము ఎండ నీడ ఈ రెండు కూడా ఒకే తత్వం కలిగినవి, ఒకటే, ఒక వస్తువే. కానీ అనుభవ కాలంలో అవి వేరువేరుగా వస్తాయి. దానికి ఉదాహరణగా నువ్వు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నావు, కదిలేది ఎవరు?
ట్రైన్.
ట్రైన్. నీ ప్రక్కన కూర్చున్న నీ కొడుకునో లేకపోతే ఇంకో స్నేహితుడినో కొంచెం కదలకుండా కూర్చోవాయా అని అన్నావు. మీ అందరిలోనూ కదలిక ఉన్నది. ఈ ప్రయాణికులందరూ కూడా ఆ రైలుతో పాటు కదులుతున్నారు.
అవును గురు.
కానీ లోపల స్థిరత్వం కూడా అనుభవానికి వస్తుంది. కుదురుగా కూర్చో, కదలమాకు అంటున్నావు. అసలు ఆల్రెడీ కదులుతున్నారు, కదలమాకు అని చెప్పి చెప్తున్నావు, అవునా కాదా?
అవును గురు.
సో కదలిక కదలకపోవడం అనేది రెండు ఎప్పుడు కలిసే ఉంటున్నాయి ఒక దాంట్లో ఒకటి. కదలికలో చలనము, చలనంలో కదలికలో స్థిరత్వము, స్థిరత్వంలో మరలా చలనము అనేవి రెండు కూడాను వస్తూ ఉన్నాయి, ఒకదాన్ని ఒకటి ఆశ్రయించి ఉంటున్నాయి. ఈ భూమి అంతా నిరంతరం తన చుట్టూ తాను తిరుగుతూ సూర్య భగవాన్ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నది. భూమి మీద పనులు స్థిరంగా చేసుకుంటున్నారు. భూమికి స్థిర అని పేరు కూడా ఉన్నది. అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురు.
అట్లానే ఈ శరీరంలో స్థిరత్వము చంచలత్వము రెండూ ఉన్నాయి. మనసులో స్థిరత్వము చంచలత్వము రెండూ ఉన్నాయి.
స్థైర్యము చాంచల్యము ఈ రెండు లేకుండా జగదనుభవము అనుభూతియే లేదు. అర్థమవుతుందా?
గురుగారు.
సో జగదనుభవం లేని చోట ప్రకాశ అంధకారాలు రెండూ లేవని అర్థం. ఇప్పుడు జగదనుభవం లేదు కదా బ్రహ్మదేవుని యందు అక్కడ ఆ సందర్భంలో ఆయన ఎప్పుడో మేల్కొన్నారు, సంధ్యోపాసన చేశారు.
అవును. అవును.
చేసి ఇక మెల్లగా పని మొదలు పెడదాం అనుకున్నారు. తెల్లవారుజామున లేచి నువ్వు ఆలోచన చేస్తున్నావు కదా, ఇప్పుడు ఏం చేయాలి
అవును గురుగారు.
ఆలోచన చేసి ఏం చేస్తున్నావు? ఆ పూట ముందు ఆ పూజా పునస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకొని ఇక దినరచన సాగిస్తున్నావు. అంటే ఏం చేయాలి, ఏం ఉంచుకోవాలి, ఏం వదిలించుకోవాలి ఇత్యాది పనులు చేస్తున్నావు కదా, ఏం సాధించాలి అని ఆలోచనలు.
అవును గురుగారు.
అలానే బ్రహ్మదేవుడు కూడా నీకంటే సంసారం ఉంది, ధనవంతుడు కాబట్టి, ఆయన నిర్ధనుడు కాబట్టి సంసారం లేదు, ఆయన సంపాదించుకోవాలి. అందుకని ఏం సంపాదిద్దాం, ఏం చేద్దాం ఇప్పుడు మరి రొటీన్గా అని చెప్పి అలా చూస్తున్నారు. ఆయన దగ్గర ఏం లేవు. అప్పుడు బ్రహ్మాండాలు కనిపించినాయి. కనిపిస్తే ఈ బ్రహ్మాండాలు నేను సృష్టించలేదు కదా, నేను బ్రహ్మదేవుణ్ణి, నిద్రపోయినప్పుడు నా సృష్టి నా ఆలోచనలన్నీ మాయమైపోయినాయి కదా, ఇవి ఎక్కడ నిలబడి ఉన్నాయి అని చెప్పి ఆలోచన చేశారు ఆయన. ఇది జరిగింది. ఇప్పుడు కథ ముందుకు వెళ్తూ ఉన్నది. ఓకేనా?
గురుగారు.
సుషుప్తి అనే ఒక మాట ఉన్నది. ఆ సుషుప్తి కాలంలో ఇప్పటి వరకు నీకు తోడుగా ఉన్న, అంటే జాగ్రత్త స్వప్నాల్లో నీకు తోడుగా ఉన్న నీ జ్ఞానం అంటావో అజ్ఞానం అంటావో భ్రాంతి అంటావో క్రాంతి అంటావో నీ ఇష్టం, వెలుగు అంటావో చీకటి అంటావో నీ ఇష్టం, ఇష్టం అంటావో అయిష్టం అంటావో నీ ఇష్టం, ఏ పేరైనా చెప్పు, అదంతా జగదనుభవం. ఈ జగదనుభవము నీ తోడుగా లేకుండా ఉన్నప్పుడు సుషుప్తి అంటాం. తోడుగా లేకుండా అంటే తోడు ఉన్నది కానీ అది నిద్రపోతూ ఉన్నది, అప్పుడు సుషుప్తి అంటాం. ఆ సమయంలో నీకు కలిగే ఆనందం అవర్ణనీయం, విశ్రాంతి కలుగుతుంది అప్పుడు. ఎందుకు దీన్ని విశ్రాంతి అనే మా మాటతో మాత్రమే చెబుతున్నాం అంటే అలసట తీర్చుకోవటం అనే మాటతోటి ఈ జగత్తు పూర్ణంగా మాయమైపోలా, నీలో వాసన రూపంలో ఉండి అప్పుడు అది విశ్రాంతిలోకి వెళ్ళింది. దాని విశ్రాంతి సమయంలో నీకు అనుభవం ఉండదు కాబట్టి జగదనుభవము నీకు సుఖంగా ఆత్మానుభవం సుఖం కలుగుతుంది. ఈ సుషుప్తి ఆనందాన్ని, గాఢ నిద్రపోయి వచ్చిన ఆనందాన్ని ఇది అని చెప్పి వర్ణించలేము. హాయిగా ఉంది, చక్కగా నాకు అలసట తీరింది అనే మాట మాత్రమే వాడతాం మనం ఇక్కడ.
అవునా కదా?
అవును గురుగారు.
సుషుప్తిలో నీకు తోడు నిద్రపోయింది, జాగ్రత్త స్వప్నాల్లో తోడు మేల్కొని ఉన్నది, దాంతో నీకు వ్యవహారం ఉన్నది, అది ఉంది అనే దృష్టితోటి నీ అస్తిత్వ స్పృహ కలుగుతూ ఉన్నది.
మేల్కొంది.
సుషుప్తి కాలంలో అది అనుభవానికి రాకుండా అది విశ్రాంతి తీసుకుంటూ ఉన్న కారణం చేత, మనసు నిద్రించిన కారణం చేత నీకు ఆ అనుభవం ఏది కలగడంలా అదే నీకు అలసట తీరటం. అలసట జగదనుభవం వల్ల కలుగుతున్నది కానీ జగదాతీతమైన దాని వల్ల అలసట లేదు. అవుతుందా? అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురు.
ఆ విధంగా ఈ బ్రహ్మదేవుని యందు కూడా నిజానికి జ్ఞానికి అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రహ్మదేవుడు అవుతాడు. ఆ బ్రహ్మదేవుడికి దృశ్యం కనపడుతూ ఉన్నప్పటికీ కూడాను, తాను సృష్టించినప్పటికీ కూడా తన సంకల్పం ద్వారా అది తనకు తోడుగా అని కానీ మరొకటని కానీ అది ఉంది అని కానీ ఆయనకు భావన ఉండదు, విశ్వాసం ఉండదు. అది స్పష్టంగా తన మనో మాత్రమే అనే విషయం ఆయనకు తెలిసి ఉంటాడు కాబట్టి ఆయన బ్రహ్మజ్ఞాని, పాపపుణ్యాలకు అతీతమైన స్థితి అది. అక్కడ కర్తవ్యత అనేది కానీ, కర్తృత్వ దృష్టి అనేది కానీ, లేకపోతే ఆ ఫలానికి తాను బద్ధుడు అనే విషయం కానీ అక్కడ ఉండదు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురువుగారు.
ఆ కారణం చేత బ్రహ్మదేవుని యందు వాసనలు అనే దానికి అస్తిత్వం ఉండదు. సామాన్యమైన జీవుని యందు కార్యకారణాలు అనేవి ఉండి ఈ వాసనలు ఉండడం, నిద్రాణమై ఉండడం, మేల్కోవడం, మేల్కొంటే జగదనుభవం కలుగుతూ ఉండటం, దాంట్లో అతడు బంధించబడుతూ ఉండడము అనేవి కలుగుతాయి. అంటే కంటికి ఎదురుగా దృశ్యం కనిపిస్తూ వాస్తవం అనిపిస్తూ ఉంటే అదే బంధం.
అవును
కంటికి కనపడే ఎదురుగా ఉన్న దృశ్యం కేవలం మనో మాత్రమే అనే విషయం స్పష్టంగా స్పృహ కలుగుతూ ఉన్నట్లయితే అది అదృశ్యం కింద లెక్కే, అది లేనట్లే.
గురువు
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఇప్పుడు నువ్వు నిద్రలో స్వప్నాన్ని దర్శించి మేల్కొన్న తర్వాత స్వప్న వస్తువు నీ ఉందనుకుంటున్నావా లేదనుకుంటున్నావా?
లేదనే అనుకో.
లేదని అనుకుంటున్నావు కదా. ఎందువల్ల? ఇది స్వప్నము, స్వప్నంలో వస్తువులు లేనట్లే, అది కాసేపు కనపడిపోద్ది అంతే అని అనుకుంటున్నావు. అలానే ఒక ఇంద్రజాలంతో ఏదైనా ఒక వస్తువు కనిపిస్తే, చూపిస్తే ఆ వస్తువు ఉందనుకుంటావు లేదనుకుంటే తర్వాత చూడాలంటే అది దొరకదు, అది అప్పుడు కనిపిస్తుంది అది అంతే.
అవును
సినిమా తెర మీద బొమ్మలు, టీవీ తెర మీద బొమ్మలు, లేకపోతే నీ మన దర్పణం మీద, మనోదర్పణం మీద బొమ్మలు, ఇవన్నీ ఉన్నా కూడా లేనివే అవుతూ ఉన్నాయి. ఈ స్పృహ నీకు ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నీకు కనపడుతున్నా లేనివి అవుతాయి. అప్పుడు నీది నీ స్థితిని బ్రాహ్మీ స్థితి అంటారు. అర్థమైందా?
గురువుగారు
ఇది సంగతి. ఇది దీన్నే తురీయ స్థితి అని కూడా చెప్తాం. అంటే అనుభవం కలుగుతున్నప్పటికీ కూడా ఆ అనుభవాన్ని ప్రత్యేకంగా చూడకుండా ఆత్మగా దర్శించడం ఏదైతే ఉందో అది తురీయ స్థితి. దాన్ని ఆపేయటం తురీయాతీతం. అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురువుగారు.
అనుభవ కాలంలో ఆ దృశ్యానికి స్పందిస్తూ వాస్తవం అని చెప్పి చేయటం అనేది త్రివిధమైన అవస్థ. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు అవుతాయి.
భవిష్యత్తు
అవస్థలు అవుతాయి. అది కేవలం ఆత్మస్వరూపం మాత్రమే అని గుర్తించి వర్తించడం ఏదైతే ఉందో, వర్తించకుండా ఉండటం కానీ ఏదైతే ఉందో అది తురీయం. అసలు మొత్తంగా దాన్ని ఆపివేసేసేసి తనలో తాను ప్రవేశించడం ఏదైతే ఉందో అది తురీయాతీతం. అది వాస్తవం, అదే స్థితి. ఈ స్థితి యందు నిరంతరం ఉండేవాడు బ్రహ్మదేవుడు. అర్థమైందా?
గురువుగారు
సో తురీయాతీత స్థితిని ఒక రాత్రిపాటు అనుభవించి తిరిగి తురీయంలోకి ప్రవేశించాడు ఆయన. ఆ తురీయ స్థితిలో ఇప్పుడు సంకల్పం చేయాలి, లేకపోతే చేయకూడదు, అది ఆయన ఇష్టం. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
దాంట్లో ఆయనకి కష్టము లేదు, ఇష్టాయిష్టాల బంధము లేదు, అదేవిధంగా ప్రయోజనం కూడా ఏం లేదు.
నష్టం
అర్థమైందా?
గురుగారు
స్పష్టమైన స్పృహ ఉంటుందన్నమాట, నేను ఇది ఇది అనే సంగతి. క్లియర్?
క్లియర్ గురు.
ఇది ఇప్పుడు మూడు అవస్థలు ఏంటి?
జాగ్రత్త, సు స్వప్న, సుషుప్తి అవస్థలు.
అవస్థలు మూడు అవస్థలు. ఈ మూడు అవస్థలు వాస్తవం అనిపించకుండా ఉండే అవస్థను ఏమంటారు?
తుర్యా
ఆత్మ
తుర్యా అవస్థ,
తురీయ అవస్థ అంటారు. ఈ అవస్థలో దర్శనం ఉంటుంది, లేదా దర్శనం ఆపివేసేయటం కూడా ఉంటుంది. దర్శనం పూర్ణంగా తీసివేసి ఉండే అవస్థని
గురు తుర్యాతీతం అంట.
తురీయాతీతం అంటారు. ఇవన్నీ మనం అర్థం చేసుకోవడానికి మాటలు వాడుకుంటున్నాం అంతే. అంతేగాని ఈ అవస్థలు ఈ లిస్ట్ అవుట్ చేసుకొని ఈ అవస్థలన్నీ ఇప్పుడు ఈ అవస్థలో ఉన్నాను, ఆ అవస్థలో ఉన్నానని అయ్యో వాటిని ఉన్నాయని గుర్తించడానికి కాదు.
గురు
జగదానుభవము, జగద జగదాతీతమైన వాస్తవము, అంతే. ఈ రెండే విషయాలు. క్లియర్?
క్లియర్.
అది. జై సద్గురురామ్.
జై శ్రీరామ్ గురువు గారు.
శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురురామ్.